Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యుడి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రతి మనిషికి శోధనలు వస్తాయి. దేవునిని నమ్మిన వారికి వస్తాయి, నమ్మని వారికి కూడా వస్తాయి. అయితే దేవునిని నమ్మిన వారికి దేవుడు ముందుగానే తెలియజేస్తాడు. అంటే ఇంకా మనం శోధనలో శ్రమలలో చిక్కుకోకముందే చెబుతాడు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యుడి అని. ప్రియులారా, దేవుడు చెప్పినట్లుగా ప్రార్థిస్తున్నాము కాబట్టే శోధనను శ్రమలను మనం జయించగలుగుతున్నాము. అంతటి శక్తిని దేవుడు మనకిస్తున్నాడు. కాని దేవునిని నమ్మని వారికి, ఆయనకు ప్రార్థించని వారికి ఇట్టి యోగ్యత లేదు కదా. వారు శ్రమలను జయించలేకపోతున్నారు కాబట్టే ఈ లోకాన్ని విడిచిపెడుతున్నారండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనల్ని శోధించేది, అనేక శ్రమలకు గురిచేసేది అపవాది అయిన సాతాను. వానికి మరొక పేరేంటంటే శోధకుడు. ప్రియులారా, ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ముందే తెలియజేశాడు, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను. అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని. ప్రియులారా, ఈనాడు మనం దేవుని మాట వినక ప్రార్థించకుండా మనకిష్టం వచ్చినట్లు జీవిస్తున్నాము కాబట్టే మనకిన్ని శ్రమలు. ప్రార్థించుటలో బలహీనపడుతున్నాము, శక్తిహీనులమవుతున్నాము, సాతానుని జయించలేకపోతున్నాము, ఎదిరించే శక్తి లేని వారిమిగా ఉంటున్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మెలకువగా ఉండి ఉదయకాలమే పెందల కడనే ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడే లేచి మనం ప్రార్థించలేకపోతున్నాము, సోమరులమవుతున్నాము. కాబట్టే అపవాది మన కుటుంబంలో చోటు చేసుకుంటున్నాడు. ప్రార్థించలేకపోతున్నాము కాబట్టే మన కుటుంబంలో మేలులు లేవండి, మన పిల్లల జీవితాలలో ఆశీర్వాదములు లేవు. ఎందుకంటే ప్రార్థిస్తేనే దేవుని కృప, ఆయన కాపుదల మనకు తోడుగా ఉంటుంది. తద్వారా దీవెనలు, మేలులు, ఆశీర్వాదములు వస్తాయి. ప్రార్థన లేకపోతే మనలో అపవాది నివాసం చేస్తాడండి. వాడుంటే దినమంతా బాధలే, శ్రమలే, అనారోగ్యాలే. అందుకేగా మనల్ని వాడు కోరుకునేది. ప్రియ దేవుని బిడ్డ, మనం ఈ విధంగా దుఃఖంలో ఉండడం, అపవాది చేత శోధించబడడం ఆ దేవునికి ఇష్టం లేదండి. మనల్ని ఆ విధంగా కన్నీటికి గురి చేయడం ఆ దేవునికి అస్సలు నచ్చదు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు శోధనలో ప్రవేశించకుండా ప్రతి దినము ప్రార్థించేవాడు. ఉదయకాలమే చాలా చీకటిగా ఉన్నప్పుడే ప్రార్థన కొరకు వెళ్ళేవాడండి. ఎలా ప్రార్థించాడంటే తన చెమట రక్త బిందువులు మారునంతగా భారంగా ప్రార్థించినాడు. వేదనతో కన్నీటితో మొరపెట్టినాడు. ప్రియులారా, తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడు వారికి సహాయం చెయ్యగలవాడై ఉన్నాడు మన దేవుడు. కాబట్టి మనము కూడా యేసుక్రీస్తు ప్రభు వలె భారంతో వేదనతో ప్రార్థించుదాము. ప్రతిరోజు ఇలా ప్రార్థించడాన్ని మనం అలవాటుగా చేసుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు సహోదరుడు భక్త్ సింగ్ గారిని ఇలా ప్రశ్నించారట, మీ పరిచర్య ఇంత బలంగా జరగడానికి కారణం ఏంటని అడిగితే మోకాళ్ల ప్రార్థన అని బదులిచ్చాడు. ప్రియులారా, ఆ భక్తుడు అనేక సంఘాలను నిర్మించిన వ్యక్తిగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పేరు సంపాదించాడు. గంటలు గంటలు మోకాళ్లపై ఉండి ప్రార్థించేవాడు. ప్రతి దినము దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాడు. కాబట్టే శోధనలు వచ్చినప్పటికీ తను జయించగలిగినాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రార్థనే మనల్ని హెచ్చిస్తుంది, ప్రార్థనే మనల్ని బలపరుస్తుంది, ప్రార్థనే మనలో ధైర్యాన్ని నింపుతుంది, ఉన్నత స్థలముల మీద నిలవబెడుతుందండి ప్రార్థన. ప్రార్థించిన వారిని దేవుడు ఏనాడు తక్కువ స్థితిలో ఉంచలేదు. కష్టాలకు, నష్టాలకు, శోధనలకు, నిందలకు, శ్రమలకు వారిని అప్పగించలేదండి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలం ప్రార్థించకుండా ఈ కష్టాలలో, ఈ నష్టాలలో, ఈ శ్రమల చేత జీవించుదాము? ఎంతకాలం మనం అప్పుల భారాలతో ఉందాము? ఎంతకాలం కుటుంబంలో సమాధానం లేని వారిమిగా జీవించుదాము? ఇక చాలండి, ఆ కన్నీటి జీవితం ఇక చాలు. ఈ రోజు నుండి మెలకువతో ప్రార్థించుదాము, విశ్వాసంతో మొరపెడదాము, ప్రార్థనలో భారం, ఆశ, పట్టుదల కలిగి ఉందాము. పూర్ణమైన పట్టుదలతో మెలకువగా ఉండి ప్రార్థించుదాము. ప్రియ దేవుని బిడ్డ, మనం ప్రార్థనలో ఎంతగా పోరాడతామో అంతగా ఆ పరలోకం నుండి దూత వచ్చి మనల్ని బలపరుచుతుంది. ఉద్యోగ విషయమై ప్రార్థించు. మనం చేసే వ్యాపారాలు, మన ఉద్యోగాలు, మన పరిచర్య, ఇతర చేతి పనుల్లో అభివృద్ధి కావాలని ప్రార్థించు. ఆర్థిక పరిస్థితుల గురించి, అప్పుల భారాల గురించి మొరపెట్టు. అనారోగ్యం గురించి ప్రార్థించు. ముఖ్యంగా మన బిడ్డల విషయమై కన్నీటితో ప్రార్థించాలి. దుష్టుడు వారిని ముట్టకుండా, వారిని ఆటంకాలకు గురి చెయ్యకుండా, పిల్లల చుట్టూ దేవదూతల కంచెగా ఉండాలని ప్రతి దినము ఆ దేవునికి మొరపెట్టాలి. ఇంకా మన కుటుంబ పరిస్థితుల గురించి, మన బంధువుల గురించి, మన బిడ్డల గురించి, భర్త గురించి, భార్య గురించి, తల్లిదండ్రుల గురించి, ఇలా ప్రతి ఒక్కరి గురించి ప్రతి దినము భారం కలిగి ప్రార్థించే వారిమిగా ఉండాలండి. ప్రతి దినము మనము ఎలాంటి శోధనలో ప్రవేశించకుండా, ఎలాంటి సమస్యలలో చిక్కుకోకుండా ఆ దేవునికి మొరపెట్టాలి. తెలియదు కదా ఈనాడు మనకు ఎలాంటి శ్రమ ఎదురవుతుందో, ఏ సమస్య వచ్చి పడుతుందో మనకు తెలియదు కదాండి. అందుకనే దేవుడు చెప్పినట్లుగా శోధనలో ప్రవేశించకుండా ఉండేలాగున మనం భారంతో మొరపెడితే తప్పకుండా దేవుడు శోధనల నుండి రక్షించుతాడు. అంతటి శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యుడి అన్నారు. దేవా, ఈనాడు మెలకువ కలిగిన జీవితం మాలో లేదు ప్రవ్వా. సోమరులంగా ఉంటున్నాము దేవా, భక్తిహీనులంగా ప్రవర్తిస్తున్నాము దేవా, ప్రార్థనా భారం లేని వారిమిగా జీవిస్తున్నాము. కాబట్టే అపవాది మమ్మల్ని ఎన్నో రకాలుగా శోధిస్తుంది. దుష్టుడు మమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురిచేస్తున్నాడు. దేవా, ఈ దినము నుండి మీరు చెప్పినట్లుగా శోధనలో ప్రవేశించకుండా మేము ప్రార్థించేలాగున మీరే మా మనసులను సిద్ధపరచండి దేవా. మీరే మాకు సహాయం చేయండి దేవా. ప్రతి పరిస్థితి విషయమై భారంతో మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మా బిడ్డల గురించి, మా తల్లిదండ్రుల గురించి, మా కుటుంబ పరిస్థితుల గురించి, మా ఆరోగ్యం గురించి, మా బంధువులు, మా సంఘం గురించి భారం కలిగి మొరపెట్టే జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గడిచిన దినములలో మేము ప్రార్థించలేకపోయాము, మీ యొద్ద నుండి మేలులు పొందుకోలేకపోయాము, ఎన్నో శోధనల మధ్య, ఆటంకాల మధ్య జీవించినాము దేవా. మమ్మును క్షమించండి దేవా. ఈ దినము నుండి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. ఈ దినమంతా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా మంచి జ్ఞానాన్ని, క్షేమాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుంచి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఆటంకాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఉద్యోగ ప్రయత్నం చేయబోతున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. ఈ దినమున బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. మీ చిత్తమైతే శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చిత్తమైతే ప్రవ్వా, అధికారులకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి. అధికారులకు బిడ్డల ఎడల దయ పుట్టించండి తండ్రి. అయ్యా, చక్కటి జాబులను పొందుకొనుటకు సహాయం చెయ్యండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, మనుషుల మీద ఆధారపడకుండా, సొంత జ్ఞానాన్ని బట్టి నడుచుకోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకుని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. అట్టి వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చెయ్యండి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది భార్యాభర్తలు రకరకాల మనస్పర్ధలు, కక్షలు, విభేదాలు కలిగి జీవిస్తున్నారు దేవా. కుటుంబంలో సంతోషం లేక సమాధానాన్ని కోల్పోయి బ్రతుకుతున్నారు దేవా. దయచేసి అట్టి భార్యాభర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు ఎంతో మంది విడిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారు, విడాకులు పొందాలనుకుంటున్నారు. దయచేసి అట్టి వారి మనసులను మీరే సంపూర్ణంగా మార్చండి దేవా. మీ వైపు ఆకర్షించుకోండి దేవా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఒకరినొకరు క్షమించుకుని జీవించుటకు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు సొంత గృహాలు లేక బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించండి దేవా. గృహ నిర్మాణాలు స్టార్ట్ చేసుకుంటున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కరా కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా అధికారుల్ని మీరు కనికరించండి దేవా. మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చక్కటి పరిపాలన మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, సహోదరులందరికీ, అధికారులందరికీ, పార్టీల వారందరికీ మీరే సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ప్రతి ఒక్కరూ సహోదర ప్రేమ కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. మా దేశ ప్రజలందరి చుట్టూ మీ దూతలనుంచండి. రక్షణ, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల సేవలో ఎదురయ్యే రకరకాల భయాలను, సమస్యలను మీరు దూరపరచండి దేవా. శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సంఘాలను మీరు దీవించండి దేవా. బిడ్డలు పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి దేవా.
బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డలందరి పక్షాన మీరే గొప్ప న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీరే ఆర్థికంగా ప్రతి కుటుంబాన్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల నుండి కాపాడండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని ప్రతి బిడ్డకు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున ఎందరైతే అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్నారో, హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, శోధన ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారికి సహాయం చేయండి. ప్రతి రిక్వెస్ట్కి చక్కని సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, బిడ్డలు మీరు కాపాడండి దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. మీరే వారిని కాపాడండి దేవా. అలాగే పై చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం ఫారెన్ వెళ్లాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. వారి ప్రయత్నాన్ని సఫలపరచండి. సకాలంలో వీసా పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున రకరకాల అక్కరలు, అవసరతలతోటి, సమస్యలు, శ్రమలతోటి కృంగిపోతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నిందలను బట్టి, అవమానాలను బట్టి కన్నీరు కారుస్తున్న బిడ్డలను మీరు కనికరించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్లాలని ఆశపడుతున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. క్షేమకరమైన ప్రయాణం వారికి అనుగ్రహించండి దేవా. నాయనా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.